పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, జనరల్గా సంవత్సరం అంతా కూడా విద్యార్థి స్కూల్కి వెళ్ళినప్పుడు సంవత్సరం చివరిన తల్లిదండ్రులు ఎలాగైతే రోజు స్కూల్కి వెళ్తున్నాడు మా అబ్బాయి అని చెప్పి ఒక ఆలోచన ఉంటుంది తప్ప, సంవత్సరం ఎండింగ్కి రిపోర్ట్ కార్డు వస్తేనే అబ్బాయి బాగా చదువుతున్నాడా లేదా, మార్కులు ఎన్ని వచ్చాయి ఏంటి అనే బట్టే కదా తల్లిదండ్రులు కూడా తెలుస్తుంది. అలాగా ఈ వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఐదు సంవత్సరాలు అయింది కాబట్టి ఒక రిపోర్ట్ కార్డ్ అనేది ఇద్దామని చెప్పేసి ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గతంలో రా ఎన్నికల్లో ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అనేక హామీలు ఆయన ఇవ్వడం జరిగింది. ఆ హామీలో చాలా వరకు ఏం చేశారు, ఏం చేయలేదు ఒక స్పష్టత, ప్రత్యేకంగా ముస్లిం మైనార్టీలకి. ఎందుకంటే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే ముస్లిం మైనార్టీలకి అపారమైన గౌరవం. ఆ గౌరవాన్ని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో తండ్రిని మించి నేను సంక్షేమం చేస్తాను అని చెప్పేసి ఒక ఆలోచనతో గడప గడప తిరిగి ముస్లిం మత పెద్దలతో, ముస్లిం మైనార్టీ యువతతో అందరితో చర్చించి అనేక హామీలు ఇచ్చారు. ఆకాశం తీసుకెళ్ళిపోయారు. వీళ్ళందరి ఓట్లతో గద్దెక్కిన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారనేది media ద్వారా తెలియజేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఇస్లామిక్ బ్యాంక్ పెడతానని చెప్పేసి అన్నారు. Media ద్వారా నేను మీకు తెలియ అడుగుతున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు మీరు చెప్పిన వాగ్దానాల్లో ఇస్లామిక్ బ్యాంక్ ఏమైంది? ఐదు లక్షల వడ్డీ లేని రుణాలు ఇస్తాను, ఎవరైతే నిరుద్యోగ యువత ఉంటారో ముస్లిం మైనార్టీలకి ఇస్తానని చెప్పేసి చెప్పారు, అది ఏమైంది? ఫార్టీ ఫైవ్ ఇయర్స్కే పెన్షన్ ఇస్తానని చెప్పేసి చెప్పారు, అదేమైంది? సబ్ ప్లాన్ పక్కాగా అమలు చేస్తానని చెప్పేసి అన్నారు. అసెంబ్లీలో ఎక్కడా లేదు ముస్లిం మైనార్టీల కోసం సబ్ ప్లాన్ అనేది తీసుకొచ్చానని చెప్పేసి పెద్ద పెద్ద ప్రలోభాలు మూడు సంవత్సరాల క్రితం ఆయన చెప్పారు. ఇప్పుడు వరకు ఆయన తీసుకొచ్చిన సబ్ ప్లాన్ ఆయన ఇంప్లిమెంట్ చేయట్లేదు. అలాగే గతంలో మీకు తెలుసు, ముస్లిం మైనార్టీలు పెళ్లి చేసుకుంటే లక్ష రూపాయలు ఇస్తాను, తూతూ మంత్రంగా చంద్రబాబు నాయుడు ఈ దుల్హన్ స్కీమ్ అనేది ఇంప్లిమెంట్ చేస్తున్నారు, నేను వస్తే లక్ష రూపాయలు, అది కూడా యూట్యూబ్లో వీడియోలు ఉంటాయి, వచ్చిన వెంటనే పెళ్ళి అయిన రోజే పెళ్ళి అయిన రోజే డబ్బులు ఇస్తానని చెప్పేసి అన్నారు. ముఖ్యంగా ఇంకో విషయం మీ అందరు చెప్పాలి ఏంటంటే, ఈరోజు ఇక్కడున్న ముస్లిం సోదరులందరం కూడా మేము ఈ వేషధారణలో ఉండడానికి ముఖ్య కారణం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ముస్లిం మైనార్టీల పరిస్థితి ఏంటి అని తెలియపరచాలని చెప్పేసి ఒక ముఖ్య కారణంతోనే ఈరోజు ఈ వేషధారణలో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ బనీన్ చూశారు కదా, ఈ బనీన్ కన్నాలు ఎలా ఉన్నాయో, ముస్లిం మైనార్టీలకి సంక్షేమం ఇస్తున్నాను, అభివృద్ధి చేస్తానంటే అంతకుముందు కనీసం బనీన్ వేసుకునే వాళ్ళం. ఆ బనీన్ కూడా ఈ విధంగా చిరిగిపోయిన పరిస్థితులు ఈరోజు ముస్లిం మైనార్టీలకు ఉన్నాయన్నమాట. ఎందుకంటే గతంలో చెప్పారు చూసారా, దుల్హన్ స్కీమ్ అనేది ఒక యాభై వేల రూపాయలు వచ్చేవని చెప్పేసి మనం అందరూ ఆనందపడుతుంటే, అచ్చా మీకు యాభై వేలు కాదు లక్ష రూపాయలు ఇస్తానని చెప్పేసి నాలుగు సంవత్సరాలు కాలయాపన చేసి అందరు కూడా ఎక్కడండి బాబు లక్ష రూపాయలు అన్నారు, లక్ష రూపాయలు అన్నారని చెప్పేసి అందరు కూడా కోర్టుకు వెళ్ళడం ఇబ్బంది పెడుతుంటే, నాలుగున్నర సంవత్సరాల తర్వాత నేను ఇంప్లిమెంట్ చేస్తాను అని చెప్పేసి లక్ష రూపాయలు అని పెట్టి ఏం చేశారు, దానికి ఆంక్షలు పెట్టారు. టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలంట. టెన్త్ క్లాస్ ఇద్దరు పాస్ అయితే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు టెన్త్ క్లాస్ పాస్ అవుతే నా లక్ష రూపాయలు ఇస్తారంట, లేకపోతే రూపాయి రాదు. అంటే దీంట్లో ఉన్న మెయిన్ లాజిక్ ఏంటంటే, ముందు టెన్త్ క్లాస్ పాస్ అయ్యే పరిస్థితిలో ముస్లిం మైనార్టీలు ఉన్నారా అని చెప్పేసి మీరు గ్రహించాలి. ఎందుకంటే భారతదేశంలో ఏదైతే సాచార్ కమిటీ ఉంది, రాజేంద్ర మిశ్రా కమిటీ ఉంది, ఏదైతే ముస్లిం మైనార్టీలపైన అధ్యయనం చేశారో, ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ సాచార్ కమిటీ ఇంప్లిమెంట్ చేయాలి, భారతదేశంలో దళితుల కంట అతి దీన పరిస్థితుల్లో ముస్లిం మైనార్టీలు ఉన్నారు అని చెప్పేసి ఈ రిపోర్ట్ తాలూకా సారాంశం. అలాంటి సామాజిక వర్గంలో అలాంటి ముస్లిం మైనార్టీలు ముస్లిం మైనార్టీల్లో పది సంవత్స పదో తరగతి పాస్ అవుతేనే ఇస్తానని చెప్పడంలో మీ అంతరార్థం ఏంటి? కేవలం ఈ యొక్క స్కీమ్ తాలూకా కంప్లీట్గా ఆగిపోవాలని చెప్పేసి ఒక ముఖ్య ఉద్దేశంతోనే. అంటే మీకు స్టాటిస్టిక్స్ చెప్పాలంటే గతంలో ఎంతమందికి దుల్హన్ స్కీమ్ ఇచ్చారు అని చెప్పేసి చూస్తే గత టీడీపీ ప్రభుత్వంలో నలభై వేల మూడు వందల రెండు forty thousand three hundred and two beneficiaries Dulhan స్కీమ్కి ఇంప్లిమెంట్ అయింది. కానీ ఈ ప్రభుత్వంలో ఏదైతే సోకాల్డ్ ముస్లిం మైనార్టీల పక్షపాతి అని చెప్పుకునే ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కేవలం ఆరు వేల మూడు వందల నలభై ఆరు six thousand four three hundred and forty six మెంబర్స్కే ఈ యొక్క షాదీ తోఫా ఏదైతే గతంలో దుల్హన్ స్కీమ్ అనేవారు అని చెప్పేసి అని పెట్టారనమాట. అది కూడా ఏంటి, చాలా వరకు ఆంక్షలు పెట్టి దాంట్లో తర్వాత రంజాన్ తోఫా. రంజాన్ తోఫా మనందరికీ తెలుసు. ఇప్పుడు రంజాన్ నెల అవుతుంది, మేమందరం కూడా మ్యాక్సిమం అందరూ ఉపవాసంలో ఉన్నాం. రంజాన్లో పేద ముస్లింలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా కొంచెం ఇబ్బందులు ఉంటాయి. ఈ రంజాన్ నెలలో ఉపవాసాలకు ఉంటారు. డైలీ లేబర్ కూలీ పని వెళ్ళేవాడు కూడా ఇంట్లోనే ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకొని ఇంట్లోనే ఉంటాడు. అలాంటి కుటుంబాలకి ఏదో చేయూతగా ఉండాలి అని చెప్పేసి ఒక రంజాన్ తోఫాని గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ యొక్క రంజాన్ తోఫా ఇచ్చేవారు. గతంలో ఎంతమందికి అండి? సుమారు పన్నెండు లక్షల యాభై వేల మంది ముస్లింలకి ఈ రంజాన్ తోఫా అనేది ఇచ్చేవారు టోటల్ ఆంధ్ర రాష్ట్రంలో. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, రంజాన్ తోఫాని మించిన ఒక స్కీమ్ తీసుకొస్తాను అని చెప్పేసి, ఆ మించిన స్కీమ్ ఏంటో అదేదో చెప్తారు కదా, అంతకు మించి అంతకు మించి అని చెప్పేసి ఈ రోజుకు అంతకు మించి ఏదో అంత చిక్ అంత చిక్కట్లేదు. ఈ రోజుకి కూడా దానికి మించిన స్కీమ్ ఏంటో ఇప్పుడు దాకా కూడా తీసుకురాలేదు. అలాగే ముస్లిం మైనార్టీల కార్పొరేషన్ నిధులు, దీని గురించి చెప్తే హాస్యాస్పదం. ముస్లిం మైనార్టీల కార్పొరేషన్ నిధుల్లో భాగంగా మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్లో ఎవరైతే నిరుద్యోగ యువత ఉంటారో, ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు ఉంటారో, వాళ్ళకి కొన్ని కొన్ని స్కీమ్స్ పెట్టేవారు. ఆదరణ అని చెప్పేసి, దుకాన్ మకాన్ అని చెప్పేసి, రుణాలు వడ్డీ లేని రుణాలు అని చెప్పేసి, గతంలో కారు కొనుక్కోవాలంటే రుణాలు అని చెప్పేసి ఈ స్కీమ్స్ ఉండేవి. టోటల్గా గుండె సున్నా సున్నా అంటారు కదా, అలాగా గుండె సున్నా పెట్టేశారు. పెట్టి ఎవరైతే ఈ ఫైనాన్స్ కార్పొరేషన్ తాలూకా పోస్టులు ఏదైతే వేసారో చైర్మన్లని మెంబర్స్ అని, వాళ్ళందరూ కూడా వాళ్ళందరిని అడిగితే కుర్చీలు కూడా లేవండి ఆఫీస్లో అని చెప్పేసి అంటున్నారు. అలాంటి పరిస్థితులు ఈరోజు మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఉంది. టోటల్ పంగనామాలు పెట్టేశారు మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్. విదేశీ విద్య, విదేశీ విద్య అయితే మరీ ఘోరంగా ఎవరైతే ముస్లిం మైనార్టీలో పేదవాళ్ళు ఉంటారో బాగా చదువుకొని విదేశాలకు వెళ్ళి బాగా చదువుకోవాలి అని చెప్పేసి ఒక ఆశయంతో ఉంటారో అలాంటి వ్యక్తులకి ఈ విదేశీ విద్య గతంలో ఇరవై లక్షల రూపాయలు ఇచ్చేవారు. ఆ స్కీమ్ టోటల్ జీరో చేసేసి మొన్న గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా పిల్లలు, కూతురు ఫారెన్లో చదువుకున్నారు, మీ పిల్లలైతే ఒకటి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పేదవాడి పిల్లలైతే ఒకటా అని చెప్పేసి బాగా ప్రజల్లో ఒక చైతన్యం, ఒక ఆగ్రహం వస్తే ఒక స్కీమ్ తీసుకొచ్చారు. దాంట్లో ఏం చెప్తారండి, టాప్ హండ్రెడ్ యూనివర్సిటీస్ అంట ప్రపంచంలో, ఇండియాలో కాదు, ప్రపంచంలో టాప్ హండ్రెడ్ యూనివర్సిటీలో మీకు సీట్ వస్తే అప్పుడు మీకు ఈ విదేశీ విద్య తాలూకా అప్లికబుల్ అవుతుంది అని చెప్పి చెప్పారు.
టాప్ హండ్రెడ్ యూనివర్సిటీస్లో సీట్ వస్తే ఆయన ఫారెన్లోకి ఎందుకు వెళ్తారండి? ఇక్కడే ఏ ఐఐటీలోనో ఏ బిట్స్ బిలానీలోనో, ఇండియాలోనే టాప్ హండ్రెడ్ యూనివర్సిటీస్లో ఇవి కొన్నిగా ఉంటాయి. అలాంటి ఇక్కడే చదువుకుంటాడు వాడు. ఇక్కడ సీటులు రాక, ఇక్కడ తాలూకా కాంపిటీషన్లో తట్టుకోలేక ఫారెన్ యూనివర్సిటీస్లోకి వెళ్ళి, లేదా ఫారెన్ యూనివర్సిటీస్లో ఇక్కడ లేని డిగ్రీస్ ఏమైనా సబ్జెక్ట్స్ అక్కడ ఉంటే వెళ్ళి చెయ్యాలని చెప్పి ఒక ఆలోచనతో వెళ్తాడు తప్ప, కేవలం ఈ ఆంక్షలు పెట్టి ఈ స్కీమ్కి టోటల్ నీళ్ళు కార్చేయాలని చెప్పేసి పెడుతున్నారు. ఇప్పుడు దాకా ఈ స్కీమ్లో నాకు తెలిసి అంకెలు వేల్లో లెక్కెట్టచ్చు, అంతమందికే ఈ అప్లికబుల్ అయింది. టాప్ హండ్రెడ్ యూనివర్సిటీస్ అనేది కేవలం నీళ్ళు కార్చడానికి ఆ స్కీమ్ పెట్టారని చెప్పేసి తెలియజేస్తున్నాను. వక్ఫ్ ఆస్తులు రీసర్వే చేయిస్తా అని చెప్పేసి చెప్పారు. ఎక్కడ చేయించారండి? ఇంకా మీ అందరికీ ఒక హాస్యాస్పదంగా విషయం చెప్పాలి ఏంటంటే, doctor Abdul Haq Urdu university, doctor Abdul Haq Urdu university అని చెప్పేసి ఓర్వకల్ ఎయిర్పోర్ట్ దగ్గరలో గత తెలుగుదేశం ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర విభజన అయిన తర్వాత హైదరాబాద్లో ఉర్దూ యూనివర్సిటీ ఉండిపో ఉండిపోయింది. ఆంధ్ర రాష్ట్రంలో ముస్లింలు ఎక్కువ మాట్లాడేది ఉర్దూ భాష. ఈ ఉర్దూ భాష పరిరక్షణ కోసం ఈ ఉర్దూ యూనివర్సిటీ పెట్టాలి అని చెప్పేసి గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు డాక్టర్ అబ్దుల్ హక్ ఉర్దూ యూనివర్సిటీని one hundred and forty four నూట నలభై నాలుగు పాయింట్ నైన్ ఎకరాలు రెండు వేల పదిహేనులో ఓర్ ఓర్వకల్ ఎయిర్పోర్ట్ దగ్గరలో సైట్ కేటాయించారు. కేటాయించి ముందుగా ఎలాగైతే విశాఖపట్నంలో ఐఐఎం కట్టినప్పుడు ఆంధ్ర యూనివర్సిటీలో కాలేజ్ స్టార్ట్ చేశారో అదేవిధంగా మంగళగిరిలో ఈ యొక్క అబ్దుల్ హక్ యూనివర్సిటీ తాలూకా బ్రాంచ్ ఓపెన్ చేశారు. ఆ బ్రాంచ్ ఓపెన్ చేసి ఓర్వకల్లో బిల్డింగ్ కట్టడం స్టార్ట్ చేశారు. ఫస్ట్ ఏం కట్టారండి? గర్ల్స్ హాస్టల్ కట్టారు. అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ రెండు కూడా పూర్తి చేశారు. చేసిన తర్వాత ఈ ఎన్నికలు జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు దాకా కనీసం అక్కడ ఏదైతే అబ్దుల్ హక్ యూనివర్సిటీ బోర్డు ఉందో ఆ బోర్డు కూడా పడేసి ఈ నూట నలభై నాలుగు ఎకరాలు ఏదైతే కేటాయించారో దాంట్లో కూడా ఆ సైట్ కూడా ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు కబ్జా చేయడానికి ప్రయత్నించారు. అప్పుడు కబ్జా చేయడానికి ప్రయత్నిస్తే ముస్లిం సంఘాలు అందరూ కూడా వెనక్కి, అదిగోండి, ఇది ఒక ప్రధాన పత్రికలో వచ్చిన వార్త. ఏంటండి? ఉర్దూ యూనివర్సిటీ భూములపై కన్నేశారు. చూడండి, అంటే ఇంకా మనం అదిగోండి ఈ బిల్డింగ్, ఈ బిల్డింగ్ ఏదైతే ఉందో అక్కడ కట్టి ఉన్న బిల్డింగ్ అన్నమాట. సో వీళ్ళు ఇంకా ఏదో చేస్తారని చెప్పేసి ముస్లింలందరూ కూడా ఆలోచిస్తుంటే ఉన్న సైట్లు ఏదైతే ముస్లిం మైనార్టీల కోసం వాళ్ళ అభివృద్ధి కోసం కేటాయించింది అది కూడా కబ్జా చేసే పరిస్థితిలో ఉన్నారు. అలాగే పడో పర్దేశ్ అని చెప్పేసి ఒక స్కీమ్ ఉండేది. ఫారెన్లో వెళ్ళి పిల్లలు చదువుకునేవారు, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్. పోనీ ఈయన ఆపేశాడు. ఆ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కూడా ఇంప్లిమెంట్ అవ్వట్లేదు అని చెప్పేసి వాళ్ళు ఆపేస్తే కనీసం ఏ మాత్రం కూడా ఈయన స్పందించలేదు. అలాగే ఇమాములకి స్థలాలు ఇస్తానని చెప్పారు. మసీదులో ఎవరైతే ఇమాములు ఉంటారో వాళ్ళందరూ కూడా స్థలాలు ఇస్తాను అని చెప్పేసి క్లియర్గా ఆయన చెప్పారు. ఈ రోజు వరకు ఆ స్థలాలు ఎక్కడున్నాయో, ఎవరికి ఇస్తారు, ఎక్కడిస్తారో తెలియదు. ఇమాములకి మౌజాములకి ఏదైతే గౌరవ వేతనం ఉందో దాన్ని పదిహేను వేలు చేస్తానని చెప్పేసి అన్నారు. ఈ రోజు వరకు లేదు. ఆ ఐదు వేలని ఏడు వేల ఐదు వందలు చేశారు. ఆ పదిహేను వేలు ఎప్పుడు చేస్తారు ఏటో అది కూడా అగమ్య గోచరమే. ముస్లింలు ఐదు ఎవరైతే చనిపోతారో ఐదు లక్షల బీమా కూడా వాళ్ళకి చేయిస్తానని చెప్పేసి ఆయన చెప్పారు. ఇప్పుడు దాకా లేదు. నామినేటెడ్ పదవుల్లో మైనార్టీలకు రిజర్వేషన్ ఇస్తానని చెప్పారు. ఈ రోజు వరకు ఆ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే వాళ్ళ నాన్నగారే ఇచ్చానని చెప్పేసి ఆయన గతంలో చెప్పారో ఇప్పుడు దాకా ఆయన ఇంప్లిమెంట్ చేయట్లేదు. సో దీంట్లో ఏంటంటే అనేక చెప్పుకుంటూ వెళ్తే లిస్ట్ ఏమో చాంతాడంత ఉంది. ఉర్దూ హక్ యూనివర్సిటీ గురించి కానీ, వక్ఫ్ బోర్డు రీసర్వే గురించి కానీ, అలాగే ఇదంతా కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారే స్వతహాగా ఆయన చెప్పినవన్నీ కూడా. మరి దేనికోసం అండి ముస్లింలందరూ కూడా మీకు ఓటేయాలి నేను చెప్తున్నాను, నేను అడుగుతున్నాను, అసలు ముస్లింలు ఎందుకు ఓటేయాలి? మీరు చేసిన దగాక అంటే చెప్తారు చూసారు, తెలుగులో సామెత ఉంది, మా తాతలు నేతులు తాగారు మా మూతులు వాసన చూడండి అని చెప్పేసి. అంటే మా తండ్రి గారు ఇవి చేశారు అవి చేశారని చెప్పేసి నువ్వు గద్దెనెక్కి నువ్వేడు చేశావు? సరే, నీకు అవకాశం ఇచ్చారు ముస్లింలందరూ కలిసి, నువ్వు ఈ ఐదు సంవత్సరాల్లో ముస్లింలు చేసిందేంటి బహిరంగంగా అడుగుతున్నావు. ఈరోజు చూసావా మా పరిస్థితి? చూడండి అందరూ కూడా, ముస్లిం మైనార్టీల పరిస్థితి రాష్ట్రంలో ఇదే పరిస్థితి, చెప్పుకోలేని పరిస్థితి. దీనిపైన షేర్వాణి వేసుకుంటారు, షేర్వాణి వేస్తే లోపల ఎలా ఉందో తెలియదు కదండి. మేము పడుతున్న పరిస్థితి ఇది. ముస్లిమ్స్ అందరూ కూడా చెప్పుకోలేని పరిస్థితిలో ఈరోజు ఉన్నారు. నేను ఒకటే పిలిపిస్తున్నాను అందరు కూడా, ముస్లింలు అందరూ కలిసి వచ్చే ఎన్నికల్లో జగన్కి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఈరోజు వచ్చింది. ఎందుకంటే ముస్లింలందరూ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏదో చేసేస్తున్నారని చెప్పేసి రాజశేఖర్ రెడ్డి గారి మీద ఉన్న గౌరవంతో అందరూ జగన్ గారికి అవకాశం ఇచ్చారు. కానీ ఆయన ఏం చేశాడు? మనందరూ ఓట్లు వేసుకొని ఈరోజు ముస్లిం మైనార్టీ ఓట్లతో గద్దెనెక్కిన వ్యక్తి ఈరోజు ఏం చేస్తున్నారు? అదిగో ఆడు చూడు, అదిగో ఈడు చూడు అని చెప్పేసి అటు చూపిస్తున్నా. ముందు నువ్వు చూడు. ఒకవేళ నీవు ఇంకోటి వైపు చూపిస్తే నాలుగు వైపు మిగతా నాలుగు వేలు నీ వైపు చూపిస్తే అనేది మర్చిపోయావు జగన్మోహన్ రెడ్డి నువ్వు. సో ఈరోజు ఒకటే చెప్తున్నాను, ముస్లిం మైనార్టీలకి దగా చేసింది జగన్మోహన్ రెడ్డే. గతంలో జరిగిన మరీ ఎంత ఘోరమైంది ఏంటంటే, గతంలో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఏదైతే విదేశీ విద్యకి ఫారెన్ వెళ్ళి చదువుకోవడానికి విద్యార్థులు వెళ్ళారో వాళ్ళ స్కీమ్ కూడా మధ్యలో ఆపేశారు. అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి డబ్బులు ఇవ్వను అని చెప్తే వాళ్ళ పరిస్థితి ఏంటని చెప్పండి. నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాల కోర్సుకి ఆయన వెళ్తాడు, ఒక సంవత్సరం గవర్నమెంట్ కట్టింది, మిగతా మూడు సంవత్సరాలు డబ్బులు రాకపోతే వాడి పరిస్థితి ఏంటి? ఒక ఒక పరాయ దేశంలో ప్రభుత్వం తాలూకా నమ్మకంతో ఆడు వెళ్ళాడు. కనీసం ఆ స్కీమ్ ఆయన ఇంప్లిమెంట్ చేయాలి. ఆ స్కీమ్ ఇంప్లిమెంట్ చేయకుండా ఆయన ఫోన్
मेरा नहीं फोन किसका?
అలాగే ఇంకో విషయం, ప్రధానంగా ఒక విషయం నేను చెప్పడం మర్చిపోయాను, భద్రత. ముస్లిం మైనారిటీలు భద్ర భద్రంగా ఉన్నారండి. ఆయన ఒక విషయం చెప్తారు, జగన్మోహన్ రెడ్డి పాలనలో ముస్లిం మైనారిటీలకి చాలా ప్రశాంతమైన వాతావరణం, ఎవరు కూడా మీ వైపు కన్నెత్తు చూడరు. మరి అబ్దుల్ సలాం ఏమయ్యాడండి? అబ్దుల్ సలాం ఏమయ్యాడని ప్రశ్నిస్తున్నాను. టోటల్గా వాడు కుటుంబంతో సహా సూసైడ్ చేసుకున్నాడు. దేనికోసమండి? మీ ప్రభుత్వం పెట్టిన టార్చర్ కాదా? ఆయన సైట్లు కబ్జా చేసి ముస్లిం మైనార్టీలపై దాడులు చేస్తుంటే ఈరోజు ఏ పరిస్థితిలో ముస్లిం మైనార్టీలకి మీరు భద్రత ఇస్తున్నారండి? సో నేను media ద్వారా ఒకటే మీకు తెలియజేస్తున్నాను, ప్రజలందరూ కూడా మీరందరూ కూడా ఈసారి చాలా విజ్ఞతతో ఓటేయండి. ఎందుకంటే ఎవడు ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ చేస్తున్నాడు? ఈరోజు చూస్తే టోటల్ జీరో. జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఇస్తున్న report card total zero. So ఒకటే చెప్తున్నాం, ముస్లిం మైనార్టీ పాలన ముస్లిం మైనార్టీలకి టోటల్గా విస్మరించారు. ముస్లింలందరూ కూడా వచ్చే ఎన్నికల్లో సరైన గుణపాఠం జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాలని చెప్పేసి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు మాకు చాలా మనసుకి శోభించింది. అయినా సరే ఈరోజు ఈ పరిస్థితిలో తెలియాలి, రిపోర్ట్ కార్డ్ అంటే ఏంటి? తల్లిదండ్రులకి తెలియపోతే వాళ్ళ అబ్బాయి ఎలా చదువుతాడో అది ఎవరికండి నష్టం? ఆ విద్యార్థికే నష్టం. సో అందుకోసమే ప్రజలందరూ కూడా మళ్ళీ నష్టపడిపోకూడదు, మళ్ళీ ఇలాంటి ఏదైతే మోసం చేసే ప్రభుత్వానికి అవకాశం ఇవ్వకూడదని చెప్పేసి media ద్వారా నేను తెలియజేస్తున్నాను. Thank you అండి. Thank you.
Sadiq గారు.